Hello everyone, welcome to my channel Capture Latest Trends. So let's get into the topic. అందరూ ఎంతో ఈగర్గా వెయిట్ చేసిన పూరి జగన్నాథుడి రత్న భాండాగారం ఈరోజు తెరుచుకుంది. సో ఫస్ట్ టైము 1804లో ఈ రత్న భాండాగారం ఓపెన్ చేసి అక్కడ ట్రెజరీని కౌంట్ చేశారు. ఆ తర్వాత ఎవ్రీ 3 ఇయర్స్కి కౌంట్ చేద్దామని చెప్పి ఒక నియమం పెట్టుకున్నారు. కానీ లాస్ట్ 40 ఇయర్స్గా ఈ రత్న భాండాగారాన్ని ఎప్పుడూ తెరవలేదు. సో కొంతమంది అసలు ఆ రత్న భాండాగారంలో ఇంతకుముందు కౌంట్ చేసిన ట్రెజరీ సేమ్ అలాగే ఉన్నాయా లేవా, మళ్ళీ ఏమన్నా మిస్ అయినాయా అని కోర్టులో కేసేశారు. సో సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చింది. రత్న భాండాగారం తెరిచి అందులో విలువైన ఆభరణాలు ఏమేమి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అండ్ వాటి విలువ ఇప్పటి ప్రైజ్కి చూస్తే ఎంత ఉంటుందని చెప్పి లెక్కించమని చెప్పి ఒక 11 మెంబర్స్ కమిటీని వేశారు. సో అండ్ ఆల్సో ఆ గది తెరవడానికి నాగబంధం అడ్డుంది అని చెప్పి చాలా ప్రచారం జరిగింది. సో కోర్టు ఏం చేసిందంటే స్నేక్ క్యాచర్స్ని అండ్ డాక్టర్స్ని, ఫైర్ ఇంజన్స్ని అండ్ ఆల్మోస్ట్ ఆల్ ప్రికాషన్స్ అన్నీ తీసుకుని ఓపెన్ చేయమని చెప్పింది. అండ్ ఆల్సో ఆ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఆలయంలోకి వచ్చి ఆజ్ఞ అనే ఒక క్రతువుని నిర్వహించారు. ఆజ్ఞ అనే క్రతువు ఏంటంటే, పూరి జగన్నాథ స్వామిని మేము మీ రత్న భాండాగారంలోకి ప్రవేశించి మీ ఆభరణాలని అన్నీ లెక్కించాలనుకుంటున్నాము, మాకు ఆజ్ఞనివ్వండి స్వామి అని చెప్పి స్వామివారి ఆజ్ఞ తీసుకుని లోపలికి ప్రవేశించారు. అండ్ ఆల్సో ఆ రత్న భాండాగారం కీ తెరుచుకోకపోవడంతో దాన్ని బద్దలు కొట్టి లోపలికి వెళ్ళారు. అండ్ వీళ్ళు ముందస్తుగా ఒక 5 వుడెన్ బాక్సెస్ని లోపల ఇత్తడితో చేయించి తీసుకెళ్లారు. ఎందుకంటే అవి 40 ఇయర్స్ అయిపోయినాయి కాబట్టి లోపల ఉన్న పెట్టెలు అవి పాడైపోయి ఉండొచ్చు. సో ఆ ఆభరణాలన్నీ ఈ వీటిలోకి రీప్లేస్ చేద్దామని చెప్పి ఇవి ముందుగానే తీసుకెళ్లారు. అండ్ ఆల్సో ఈరోజు టైం అయిపోవడం వల్ల, అంటే ఆల్మోస్ట్ 6 వరకు లోపల ఉన్నారు. సో తర్వాత బయటకు వచ్చేసారు. అండ్ ఆల్సో రేపు పూరి జగన్నాథుని రథయాత్ర ఉంది కాబట్టి కౌంట్ చేయడం కుదరదని చెప్పి మళ్ళీ ఇంకొక డే పెట్టుకుని కౌంట్ చేస్తామని చెప్పి వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చారు. According to 1978 report, so before 40 ఇయర్స్లో ఆల్రెడీ కౌంట్ చేశారు కదా. సో 1978లో వీళ్ళ కౌంట్ చేసిన రిపోర్ట్ ప్రకారం లోపల 128.38 kgs బంగారం అండ్ 293 kgs silver, 293 silver articles లోపల ఉన్నాయని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
సో ఇవన్నీ అప్పట్లో కౌంట్ చేయడానికి 72 డేస్ అయితే పట్టింది. నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్ ఫ్యూచర్ వీళ్ళు మొత్తం డిజిటలైజ్ చేస్తారు. అంటే ఏ ఆర్నమెంట్ ఉంది దాని ఫోటో తీసి ఆ డిజిటల్ డాక్యుమెంట్లో దాని వెయిట్ ఎంత ఉంది అండ్ ఇప్పుడు ప్రైస్ ఎంత ఉంటుంది అని ఎస్టిమేటెడ్ ప్రైస్ మొత్తం అన్నీ కలిపి డిజిటలైజ్ చేస్తారు. అండ్ ఆల్సో నెక్స్ట్ ఈ కొత్తగా తెచ్చిన వుడెన్ బాక్సెస్లోకి ఆ ఉన్నదాన్ని రీప్లేస్ చేస్తారు. సో ఈరోజు అయితే టైం అయిపోవడం వల్ల కౌంటింగ్ అయితే ఏం స్టార్ట్ చేయలేదు. So in future they'll decide a time, ఒక టైం పెట్టుకుని మళ్ళీ కౌంటింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.